నమస్కారం, మీరు చూస్తున్నారు HN9 TV.
Tirupati జిల్లా వాకాడు మండల పరిషత్ కార్యాలయం వద్ద వృద్ధాప్య పెన్షన్లను సచివాలయ సిబ్బంది ద్వారా ప్రతి ఇంటికి చేరేలా చూడాలని తెలుగుదేశం పార్టీ నాయకులు నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు దువ్వూరు మధుసూదన్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
ఈరోజు ఎంపీడీఓ గారికి మా పార్టీ ఆదేశాల ప్రకారం ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. దాని ఉద్దేశం ఏంటంటే, వారం 10 రోజుల ముందే సాక్షి పేపర్లో మార్చి ఎండింగ్ కాబట్టి డబ్బులు లేక 3వ తేదీ ఇస్తామని చెప్పి సాక్షిలోనే రాశారు పెద్ద ఆర్టికల్గా. ఈరోజు ఏం చేశారంటే, ఎలక్షన్ కమిషనర్ వాలంటీర్లు ద్వారా ఇద్దు, ఆ వాలంటీర్ల ద్వారా ఇవ్వకుండా సచివాలయ సిబ్బంది ద్వారా ఇవ్వమన్నారు కాబట్టి దాన్ని వీళ్ళు సాకుగా తీసుకొని, అంతేగాని ఎలక్షన్ కమిషన్ కూడా ఈరోజు ఇద్దని చెప్పలేదు, పెన్షన్ ఇద్దని చెప్పలా. పెన్షన్ యథావిధిగా కొనసాగుతుంది కాబట్టి దాన్ని ఇవ్వమన్నారు. కానీ వాలంటీర్ల ద్వారా కాకుండా సచివాలయ సిబ్బంది అంటే పంచాయతీ సెక్రటరీ కావచ్చు, లోపల సిబ్బంది కావచ్చు, ఈఆర్ఓ కావచ్చు, ఎవరైనా ఇంటింటికి పోయి ఇమ్మన్నారు. మీ దగ్గర ఖజానాలో డబ్బులు అయిపోయి ఈ రోజుకి మీరు డబ్బులు లేక తెలుగుదేశం పార్టీ మీద నింద మోపడం ఇది సరైన పద్ధతి కాదు, ఇది మంచి పద్ధతి కాదు. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఒక ఛాన్స్ తో మోసం చేసి మీరు అధికారంలోకి వచ్చారు. అదేవిధంగా ఇప్పుడు కూడా మీరు అధికారంలో చేసి రావాలనుకోవడం మీ భ్రమ. మీరు ఇంత అపోహ కలపలు ప్రజల్లోకి తీసుకుపోవడం ఇది మంచిది కాదు. మీరు వాస్తవం ఒప్పుకోండి. మీరు 3వ తేదీ ఇస్తున్నారు. గతంలో కూడా జనవరిలో కావచ్చు, అంతకుముందు డిసెంబర్లోనో నవంబర్లో కూడా 5-6 తేదీల్లో కూడా డబ్బులు వచ్చిన రోజులు ఉన్నాయి పెన్షన్లు లేక. అదేవిధంగా ఈ రోజు ఏంటంటే మీకు పైన నుంచి నిధులు దొరకల, అప్పిచ్చేవాడు దొరకలే. ఈరోజు ఎలక్షన్ మూవ్మెంట్ కాబట్టి నువ్వు ఉంటావో పోతావో తెలవక నీకు అప్పిచ్చేవాడు కూడా ముగిచ్చేశాడు కాబట్టి ఈరోజు మీరు పెన్షన్ ఇవ్వలేని పరిస్థితుల్లో తెలుగుదేశం మీద అపనింద వేయడం మంచి పద్ధతి కాదు. తెలుగుదేశం పార్టీ ఫస్ట్ పెన్షన్ స్టార్ట్ చేసిందే ఎన్టీఆర్ తెలుగుదేశం సీఎం పార్టీ పెట్టి సీఎం అయినప్పటి నుంచి ఉంది. ఆ రోజు పరిస్థితులను బట్టి 30 రూపాయలు ఉండింది, అవతల 75 వచ్చింది, రకరకాలుగా వచ్చింది. అవతల రాజశేఖర రెడ్డి టైంలో 200 వస్తే చంద్రబాబు నాయుడు టైంలో ఒకేసారి 1000 రూపాయలు చేశాడు, మళ్ళా 2000 చేశాడు. నీతో పాటు 3000 అని చెప్పి సంవత్సరానికి 250 రూపాయలు అబద్ధం చెప్పుకొని మా నాయకుడు బతకల. ఈ రోజు కూడా 3000 రూపాయలని 4000 రూపాయలు చేస్తానని పబ్లిక్ చెప్తున్నాడు. రేపు మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ముసలోళ్ళకి కానీ వికలాంగులకు కానీ అందరికీ 4000 రూపాయలు పెన్షన్ చేసేదానికి మా నాయకుడు సిద్ధంగా ఉన్నాడు. 4000 ప్రతి ఇంటికి పోయి ఇస్తాం. నీవు ఈలేని పరిస్థితుల్లో మా పార్టీ మీద నింద మోపడం మంచి పద్ధతి కాదు. నువ్వు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని రేపో ఎల్లుండో లోపల మీరు పెన్షన్ అందించకపోతే అందరూ తీసుకొని వచ్చి ఇదే ఎంపీడీ ఆఫీస్ ముందు ధర్నా చేయాల్సి వస్తుంది. ఎందుకంటే మేము ఆ ముసలోళ్ళకి కానీ వికలాంగులకి కానీ అందరికీ పెన్షన్ అందించేంత వరకు దీని మీద మీ మీద ఫైట్ చేస్తూనే ఉంటాం. మీరు తప్పు చేసి ఏరే పార్టీల మీద పెట్టడం మన సరైన పద్ధతి కాదు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని వెంటనే ఈ రోజున్న డబ్బులు రిలీజ్ చేసి మీ సాక్షిలో వేసిన విధంగా రేపు 3వ తేదీన ఇంటింటికి పోయి ఎండల్లో మన సచివాలయ సిబ్బంది ఉంటుంది, వాలంటీర్లు కాకుండా వాళ్ళ ద్వారా మీరు ఇప్పించాలని మేము కోరుకుంటున్నాం.
మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క విధానం ఏంటంటే పాపాలు అతను చేస్తాడు, ఆ పాపాలని పక్కన వాళ్ళ మీద తెస్తే వాళ్ళు కడుక్కోవాలి. కోడి కత్తితో పొడిపించుకున్నది అతనే, దాన్ని మాత్రం నారావారి రక్త చరిత్ర అన్నాడు. వివేకానంద రెడ్డిని తన బెడ్రూమ్లోనే అతి కిరాతకంగా చంపింది వాళ్ళే, అదేమో నారావారి రక్త చరిత్ర అన్నాడు. చివరికి ఇంత ద్రోహం అంటే కుటుంబ సభ్యులకి ద్రోహం చేస్తాడు, తన సహాయం చేసిన వాడిని 5-6 సంవత్సరాలు జైల్లో పెడతాడు. చివరికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 64 లక్షల మంది అవ్వా తాతలకి ఈ రోజు ద్రోహం చేయడానికి సిద్ధహస్తుడైనాడు. ఎందుకంటే ఎన్నికల కమిషన్ ఒక విధంగా చెప్పింది, వాలంటీర్లు 99% మా వాళ్ళని విజయసాయిరెడ్డి ఏ రోజైతే ప్రకటన చేశారో, దుర్మార్గమైన ప్రకటన చేశాడో దాన్ని ఆధారంగా వాళ్ళు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు లాస్ట్ మూమెంట్ లో ఎన్నికల సీజన్లో ఎన్నికలు కోడొచ్చిన తర్వాత పని చేయదు పక్కకు తొలగంటే, వాస్తవంగా ముసలి వాళ్ళకి అవ్వాతాతలకి ఒకప్పుడు పెన్షన్ వస్తే అందరూ కూడా పంచాయతీ కార్యాలయం కాడకు వచ్చి ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు వేసి కాసి ఆ పెన్షన్ తీసుకొని పోయేది 200. అలాంటి దాన్ని చంద్రబాబు నాయుడు గారు వీధి వీధుల్లోకి వచ్చి ఇంటింటికి వచ్చి నడవలేని ముసలి వాళ్ళకి ఇంటి దగ్గర ఇచ్చినటువంటి ఘనత ఆ రోజు చంద్రబాబు నాయుడు గారికి వచ్చింది. దాన్ని నువ్వు కాపీ కొట్టావు. ఆ రోజు ఒక్క వ్యక్తి 5-6 రోజుల్లో పంచిన దాన్ని ఈ రోజు 10 మందో 15 మంది చేత ఒక 2-3 రోజులు పంచిస్తున్నావు. అంతేకాదు, ఎంత దుర్మార్గం అంటే నీది, ఏదైనా అవా ముసలోళ్ళు ఆరోగ్యం సరిగా హాస్పిటల్ ఉంటే ఆ నెలలో తీసుకోకపోతే వెంటనే రెండో నెలలో కూడా వాళ్ళకి పెన్షన్లే, మూడో నెలలో రావాలా. ఇలాంటి దుర్మార్గమైన కార్యక్రమాలన్నీ నువ్వు పెడుతూ మళ్ళీ ఆ పాపాన్ని కూడా ఇప్పుడు తెలుగుదేశం నాయకుడైనటువంటి నారా చంద్రబాబు నాయుడు మీద, ఆ పార్టీ కార్యకర్తల మీద వేయడానికి నువ్వు దుస్సాహసం చేస్తున్నావంటే నీకు పోగాలం దాపురించిందని అందరికి ఆంధ్ర రాష్ట్రంలో అర్థమైపోయి నువ్వు చేయాల్సిన పాపాలన్నీ చేస్తున్నావు. యంత్రాంగానికి ఒక్క సభ్యుడికి 50 మందికి పంచితే పూర్తయిపోయే కార్యక్రమాన్ని, పంచితే అయిపోయే కార్యక్రమాన్ని నానా యాగి చేయకుండా ఇప్పటికైనా సత్వరం. ఇంకొక విషయాన్ని మర్చిపోయినాం, నువ్వు ముసలోళ్ళకు వచ్చిన డబ్బులు నేను చేశావు, నీ దొంగ కాంట్రాక్టర్లకు దోసి పెట్టడానికి ఆ డబ్బులు డైవర్ట్ చేసిన మాట వాస్తవం అవునా కాదా తేల్చాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడైనా ప్రెస్ మీట్ పెట్టి నేను ఏ కాంట్రాక్ట్కి రూపాయి కూడా చెల్లించలేదు, అవాతాతల డబ్బులు డైవర్ట్ చేయలేదని చెప్పే ధైర్యం జగన్మోహన్ రెడ్డి గారికి ఉందని మేము ప్రశ్నిస్తున్నాం. ముఖ్యంగా ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఏదో ఒక నిధులు తీసుకుని వచ్చి అవ్వాతాతలను ఆదుకోండి, వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు కూడా సరిగ్గా లేవు కాబట్టి వెంటనే వాళ్ళకి డబ్బులు చెల్లిస్తారని, ప్రజాముఖంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. నవ్వుల మీద చిరునవ్వులు చిందించే విధంగా చూసినటువంటి ఏకైక నాయకుడు భారతదేశంలోనే చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఒక అమ్మిడ పెన్షన్ ఇస్తూ మరొక పక్కన వాళ్ళ ఆరోగ్యాన్ని చూసుకుంటూ వాళ్ళ ఆహార భద్రత కోసం 5 రూపాయల అన్నం పెట్టినటువంటి ఘనత కూడా నారా చంద్రబాబు నాయుడుకే తగ్గుతుంది. నువ్వు ఎన్ని పాపాలు చేసినా, ఎన్ని విధానాలు చేసినా ఒకటి మాత్రం నిజం, చంద్రబాబు నాయుడు గారు పేదల పక్షాన ఉంటాడు. ముఖ్యంగా ఎవరైతే అవస్థలు ఇబ్బందులు పడుతున్నారో ఆ వర్గాల వరకు ఉండేటువంటి ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ. ఇప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు కూడా వీళ్ళంతా కలిసి పేద పక్షాన పోరాటం చేస్తే చూసి తట్టుకోలేక వాళ్ళ మీద ఏ విధంగా అపాండాలు వేయాలన్న నిందతో చేస్తున్నటువంటి కార్యక్రమం ఇప్పటికైనా మాని 3వ తేదీ రేపు మీ పేపరు, మీ ప్రతినిధి, ఆయన సలహాదారుడో లేకపోతే వైఎస్ఆర్సీపీ ప్రతినిధి తెలియదు కానీ సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పినట్టు 3వ తేదీ పెన్షన్లు పంచండి, ఇంటింటికి పంచండి. ఈ రోజు
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.